Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక రెండు రోజులుగా social media లోని ముఖ్యంగా YSRCP కి సంబంధించిన లేదంటే అనుబంధంగా ఉన్న న్యూస్ ఛానల్స్, అదేవిధంగా ఈ social media నెట్వర్క్లోని చాలా భారీ ఎత్తున సర్క్యులేట్ అవుతున్న ఒక వార్త శ్రీ Parakala Prabhakar గారు వైర్ అనే పత్రికకి ఇచ్చిన ఒక వ్యాసం. ఆ వ్యాసంలో ఏముంది, దీని మీద ఎందుకు ఇంతలా భారీ ఎత్తున ఇది YSRCP సంబంధించిన social media లోని వీటిలో సర్క్యులేట్ అవుతుంది, దీని మీద చాలా భారీ ఎత్తున డిబేట్లు కూడా జ జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి కొద్దిగా సింపుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లోని కూటమి ప్రభుత్వం అత్యధికమైన స్థానాలు సంపాదించి ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడూ సాధించినటువంటి విజయాన్ని సాధించడం జరిగింది. నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే దాంట్లో నూట అరవై ఐదు అరవై నాలుగు స్థానాలని కూటమి ప్రభుత్వం సా విజయం సాధించడం జరిగింది. దీని మీద శ్రీ Parakala Prabhakar గారు చాలా వరకు ఇక దీంట్లో అవకతవకలు జరిగాయి, ఇక్కడ అసలు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు దాదాపు ఒక యాభై ఒక్క లక్షల ఓట్లు అనేవి కూటమి ప్రభుత్వానికి అన్యాయంగా పడడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధమైన రికార్డులు లేవు అని ఆయన ఎలక్షన్ కమిషనర్ మీద Election Commission మీద అభియోగాలు మోపడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన ఏం చెప్తున్నారంటే, ఎలక్షన్లు జరిగిన తరువాత దాదాపు ఐదు గంటల వరకు మనకి ఎలక్షన్ సమయం ఉంటుంది. ఆ ఐదు గంటల వరకు ఎలక్షన్ జరుగుతున్న ప్లేస్లోని ఎంతమంది వ్యక్తులు ఉంటే వాళ్ళందరినీ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం అనేది ప్రస్తుతం కల్పించడానికి మన దగ్గర ఆ రూల్ అనేది ఉంది. ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటంటే, ఓటు జరిగిన రోజు ఐదు గంటలకి Election Commission వారు అంతవరకు జరిగిన ఓటింగ్ శాతాన్ని పత్రికాముఖంగా తెలియజేశారు. అప్పుడు చెప్పింది ఏంటంటే అరవై ఎనిమిది శాతం వరకు ఓటింగ్ జరిగిందని Election Commission వారు ఒక నోటు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ నేను కొద్దిగా పాయింట్ దశాంశాలు అనేవి వదిలిపెట్టేసి రౌండ్ ఫిగర్ మాత్రమే చెప్తున్నాను.
అరవై ఎనిమిది పర్సెంట్ వరకు ఐదు గంటలకల్లా అరవై ఎనిమిది పర్సెంట్ వరకు ఓటింగ్ జరిగిందని తెలియజేశారు Election Commission వారు. కానీ ఆ అప్పటికే చాలామంది ఆ రోజు పోలింగ్ బూతుల్లో ఉండడంతోనే వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించడం జరిగింది. అంటే ఐదు తర్వాత కూడా వాళ్ళంతా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ విధంగా మన రాష్ట్రంలో మొత్తం మీద దాదాపు అర్ధరాత్రి దాటిపోయిన తర్వాత దాదాపు రెండు గంటల వరకు కూడా ఈ పోలింగ్ జరుగుతూ ఉన్నది. ఈ పోలింగ్ పూర్తయిన తర్వాత అప్పుడు Election Commission వారు ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం ఓటింగ్ జరిగిందని చెప్పి వాళ్ళు ప్రెస్ నోటు విడుదల చేయడం జరిగింది. అంటే ఐదు గంటల నుంచి తరువాత జరిగిన పోలింగ్ దాదాపు పన్నెండు శాతం ఎక్కువగా పోలింగ్ జరిగింది. ఈ పన్నెండు శాతం అంటే దాదాపు యాభై రెండు లక్షల ఓట్లు అన్నమాట. ఈ యాభై రెండు లక్షల ఓట్లకి సంబంధించి ఏ విధమైన రికార్డులు లేవు, అవన్నీ చాలా వరకు దొంగ ఓట్లే పడ్డాయని చెప్పి ఆయన తెలియచేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఓటింగ్ జరిగేటప్పుడు చాలా వరకు ఈ టీవీలు చూసేవారికి తెలుస్తూనే ఉంటుంది. ఈరోజు ఒక నాలుగు గంటలకు Election Commission వారు ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు అనుకోండి, అంటే అది నాలుగు గంటల వరకు జరిగిన ఓటింగ్ సరళను తెలియచేయదు. వాళ్ళు చెప్పేటప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇంత శాతం ఓటింగ్ జరిగింది, లేదంటే పది గంటల వరకు ఇంత శాతం ఓటింగ్ జరిగింది, సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంత శాతం ఓటింగ్ జరిగింది అని ఈ విధంగా ప్రెస్ నోట్లు విడుదల చేస్తారు. ఐదు గంటలకు వాళ్ళు ప్రెస్ నోటు విడుదల చేశారంటే అది ఎప్పుడు ఏ టైంకి ఆ అరవై ఎనిమిది శాతం ఓటింగ్ జరిగింది అనేది విడుదల చేశారు అనే విషయం అయితే ఇక్కడ Parakala Prabhakar రావు గారు చెప్పలేదు. మరి Election Commission వాళ్ళు ఏమైనా తెలియజేశారా లేదా అనేది మనకు తెలియదు. మనకి ఉన్న జనరల్ నాలెడ్జ్ ప్రకారం ఇక్కడ ఓటింగ్ మొదలైన తర్వాత ఆ పోలింగ్ బూత్ ఆఫీసరు ముందుగా అక్కడ ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది ఒక నిర్దిష్ట సమయంలోనే ఆయన కలెక్టర్ గారికి, అంటే ఆయన పైన ఉన్న ఎలక్షన్ ఆఫీసర్కి ఆయన ఫిగర్ని పంపించడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ ఆఫీసర్ పంపించిన ఫిగర్ని బహుశా నాకు తెలిసి కలెక్టర్గా ఇస్తారు వీళ్ళందరూను. కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మిగతా అన్ని పోలింగ్ బూతుల నుంచి వచ్చిన సమాచారాన్ని అంతా సేకరించి కలెక్టర్ అక్కడి నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి పంపించడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర ఎన్నికల కమిషను అన్ని జిల్లాల నుంచి సమాచారాన్ని తెచ్చుకొని ఆ తరువాత ఒక ప్రెస్ నోట్ని విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు ఐదు గంటలకి వాళ్ళు అరవై ఎనిమిది శాతం ఓటింగ్ జరిగింది అని చెప్పారంటే అది ఖచ్చితంగా ఐదు గంటల వరకు జరిగిన ఓటింగ్ కాదు. కనీసం ఏ మూడింటి వరకు రెండింటి వరకు జరిగిన ఓటింగ్ని వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర నుంచి స్టెప్ బై స్టెప్ వచ్చి చివరికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ దగ్గరికి రావడానికి కనీసం ఒక రెండు మూడు గంటలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి అది ఐదు గంటలకు వచ్చిన ఓటింగ్ శాతం కాదు. ఈ విషయం Parakala Prabhakar గారు మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఏమీ ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు ఆయన రెండు గంటలకి ఎనభై శాతం ఓటింగ్ జరిగింది అంటే ఐదు నుంచి రెండు గంటల వరకు దాదాపు తొమ్మిది గంటల సేపు ఎక్స్ట్రా టైంని ఉపయోగించుకున్నారు అని ఆయన తెలియజేశారు. రెండు గంటల వరకు జరిగింది అని అంటే బహుశా రెండు గంటలకు వాళ్ళు ఎనభై శాతం ఓటింగ్ జరిగింది అని అంటే అది ఏ పదకొండు గంటలకు పన్నెండు గంటలకు పూర్తి అయిపోయి ఉంటుంది. వాళ్ళు రెండు గంటలకు ప్రెస్ నోటు విడుదల చేసుకుంటారు. మరి ఆ విషయంగా కూడా Parakala Prabhakar రావు గారి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో సమాచారం లేదు. ఇక్కడ ఎన్ని గంటలకి election commissioner press note release చేశారు, వాళ్ళ ప్రెస్ నోట్లో ఎన్ని గంటల వరకు ఎంత పర్సంటేజ్ ఓటు జరిగిందని తెలియజేశారు అనే విషయాలు మనకి వచ్చిన సమాచారం ప్రకారం Parakala Prabhakar రావు గారు క్లియర్గా ఇవ్వలేదు. కాకపోతే ఈ డీటెయిల్స్ అన్ని Election Commission వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పెట్టి ఉంటే ఇంత గందరగోళం జరిగి ఉండేది కాదు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన చెబుతున్న దాని ప్రకారం ఇండైరెక్ట్గా కూటమి ప్రభుత్వం వారు దాదాపు యాభై ఒక్క లక్షల దొంగ ఓట్లు వేసుకున్నారని ఆయన ఉద్దేశం. ఇక్కడ యాభై ఒక్క లక్షల ఓట్లు అంటే అదేమైనా సామాన్య విషయమా? యాభై ఒక్క లక్షల దొంగ ఓట్లు వేసేయడం అనేది అంత ఈజీ అయిన విషయం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఏంటి? రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఆయన అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు దొంగ ఓట్లు వేసుకుంటారా? పోనీ సెంట్రల్ గవర్నమెంట్ అధీనంలోనే Election Commission ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరు అధికారంలో ఉన్నారు? శ్రీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న సంబంధాల గురించి ప్రత్యేకం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంతో వెళ్ళినా కూడా ప్రస్తుతానికైతే తెలుగుదేశంకి బీజేపీకి మంచి టర్మ్స్ ఉంటే ఉండవచ్చు, కానీ ఆ సమయంలో ఎన్నికల సమయంలో మాత్రం బీజేపీ చంద్రబాబు నాయుడు గారితో కలిసే ఉద్దేశంలో లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి కోసం లాస్ట్ మినిట్లో మాత్రమే తెలుగుదేశంతో వాళ్ళు పొత్తు పెట్టుకోవడం జరిగింది. కానీ ఎలక్షన్లో విజయం సాధించిన తర్వాత తెలుగుదేశంకు దగ్గర అయ్యారు తప్ప ఎలక్షన్ల విషయంలోనే చాలా వరకు తెలుగుదేశం ప్రభుత్వానికి ఏమీ సహాయ సహకారాలు ఏమీ పెద్దగా వాళ్ళు ఏమీ అందించలేదు. మహా అంటే కొంతమంది పోలీస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేసి ఉంటారు, అంతే తప్ప ఇలా భారీ ఎత్తున ఈ ఎన్నికల్లో దొంగ ఓట్లు చేసుకోవడానికని బీజేపీ ప్రభుత్వం సహకరించుకుండదు. నిజంగా అలా చేసుకునే ఉద్దేశం ఉంటే అదేదో బీజేపీయే సంపాదించుకుని ఉండేది. మన కూటమి ప్రభుత్వానికి ఎందుకు అధికారం ఇస్తుంది? బీజేపీయే ఆ దొంగ ఓట్లు వేసుకునే ఉండేది. కనీసం మన రాష్ట్రంలో కాకపోతే మిగతా రాష్ట్రాల్లోనే ఈ దొంగ ఓట్లు వేసుకునే అధికారంలోకి వచ్చి ఉండేది. ప్రస్తుతం ఈ ఎలక్షన్లో బీజేపీ ఎందుకు పూర్తి స్థాయిలో మెజార్టీ సాధించలేకపోయింది? నిజంగా వాళ్ళకి ఆ పరిస్థితే ఉంటే యాభై ఒక్క రాష్ట్రంలోనే యాభై అరవై లక్షల దొంగ ఓట్లు వేసుకునే కెపాసిటీ ఉంటే అది మిగతా రాష్ట్రాల్లో కూడా చేసి పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చి ఉండేది కదా. ఇలా వేరే తెలుగుదేశం పార్టీకి ఎందుకు సానుకూలంగా వాళ్ళు ఉండాల్సిన అవసరం వచ్చింది? కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచిస్తే ఖచ్చితంగా ఎక్కడో ఏదో రాంగ్ జరిగితే జరిగి ఉండొచ్చు. దీని మీద Election Commission వారు ఒక క్లారిటీ ఇచ్చి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పబ్లిక్ డొమైన్లో పెడితే అది ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ఈరోజు ప్రభుత్వం వారు ఏ చిన్న నిర్ణయం తీసుకున్నా ఛాన్స్ దొరికితే ఖచ్చితంగా ఎవరో ఒకరు కోర్టులో కేసు వేస్తూనే ఉంటారు. ఇక YSRCP కి భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద లాయర్లు అందరితోనే సత్సంబంధాలు ఉన్నాయి. నిజంగా ఇంత భారీ ఎత్తున అవినీతి జరిగింది, అవకతవకలు జరిగాయి అని ఏమాత్రం అనుమానం వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా కోర్టులో కేసులు వేసి ఉండేవారు. అప్పుడు కోర్టే Election Commission నుంచి సరైన సమాచారాన్ని తీసుకుని ఉండేది. ఇక్కడ వాళ్ళు కోర్టులో కేసులు ఏమీ వెయ్యలేదంటే ఇక్కడ సరైన సాక్ష్యాధారాలు లేవని. ఒకవేళ Parakala Prabhakar రావు గారికే కానీ నిజంగా సాక్ష్యాలు ఆధారాలు ఉన్నట్టయితే ఆయన ప్రస్తుతానికి కూడా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. మరి భవిష్యత్తులో ఆయన ఏమైనా కోర్టుకు వెళ్ళి ఇలా యాభై రెండు లక్షల ఓట్లు దొంగ ఓట్లు పోలయ్యాయి అని చెప్పి ఏమైనా కోర్టులో కేసు వేస్తారా? లేదంటే ఆయన చెప్పిన దాన్ని నిజమనిగా భావించి YSRCP ఏమైనా కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తుందా అనేది ముందు ముందు మనకు తెలిసే అవకాశం ఉంది. ఈరోజు YSRCP నాయకులు, ఈ యూట్యూబ్ ఛానల్లో YSRCP కి అనుబంధంగా ఉండే వ్యక్తులు ఊరికే ఈ social media లోనే దీన్ని సర్క్యులేట్ చేయడం కన్నా ఇప్పుడు అది నిజమని నమ్మేటప్పుడు కోర్టుకు వెళ్ళే అవకాశం చాలా వరకు ఉంది. కాబట్టి ఆ దిశగా వాళ్ళు అడుగులు వేస్తే ఒకవేళ వాళ్ళు అనుకున్నదే నిజమైతే ఖచ్చితంగా YSRCP పట్ల చాలా భారీ ఎత్తున సానుభూతి వచ్చే అవకాశం ఉంది. అది కనీసం ఇప్పుడు కాకపోయినా వచ్చే ఎన్నికల్లో అయినా సరే అది ఆ పార్టీకి ఉపయోగకరంగా ఉంటుంది. కేవలం ఈ ప్రస్తుతం ఈ social media లో సర్క్యులేట్ చేయడం వల్ల వచ్చే ఉపయోగం అయితే ఏముండదు. కాకపోతే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సరే, మేము ఓడిపోయింది ఈ దొంగ ఓట్ల వల్ల ఓడిపోయాం, మాకు భారీ ఎత్తున ప్రజల్లో మద్దతు ఉంది అని అదే ఆలోచన ధోరణిలో కానీ వాళ్ళు వెళ్ళి అదే విధంగా నిర్ణయాలు తీసుకుంటే వచ్చే ఎలక్షన్లో కూడా వాళ్ళు ఓడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో వాళ్ళు సరైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తారని ఆశిద్దాం. Thank you thank you. Video నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.